రెండు వేల ఇరవై ఐదు ఏడాది తెలంగాణ కాంగ్రెస్కు కీలకంగా మారనుంది. మరింత దూకుడు పెంచాలని గాంధీ భవన్ వర్గాలు భావిస్తున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికలే లక్ష్యంగా హస్తం లీడర్లు అడుగులు వేస్తున్నారు. పల్లెల్లో మెజారిటీ స్థానాలను కైవసం చేసుకునేలా స్కెచ్ గీస్తున్నారు. ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లేలా వ్యూహరచన చేస్తున్నారు కాంగ్రెస్ పెద్దలు. ఇక తగ్గేదేలే అంటున్నారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. పార్టీతో పాటు పరిపాలనపై రోజురోజుకు పట్టు సాధిస్తున్నారు. కొత్త ఏడాదిలో ముఖ్య నేతల అరెస్టులు తప్పవు అంటున్నారు హస్తం కార్యకర్తలు. రేవంత్ మార్క్ రాజకీయాలు చూస్తారంటూ ధీమా వ్యక్తం చేస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి రాజిరెడ్డి live లో అందిస్తారు. రాజిరెడ్డి, రెండు వేల ఇరవై ఐదులో ఇంకా దూకుడుగా వ్యవహరించాలని కాంగ్రెస్ ప్రభుత్వం వ్యూహాలు రచిస్తోంది. అయితే బీఆర్ఎస్ బీజేపీ టార్గెట్ గా వాళ్ళు ఇప్పటికే వాళ్ళని ముప్పేట దాడికి, అలాగే ఇటు బీజేపీనేమో కేంద్రం నుంచి రావాల్సినటువంటి వాటిపై ప్రశ్నిస్తూ ఉన్నారు. కేంద్రం తెలంగాణకు మొండి చేయి చూపిస్తున్నటువంటి అంశాన్ని వాళ్ళు లేవనెత్తుతున్నారు. ఇక బీఆర్ఎస్ పైన అయితే వాళ్ళ నేతల్ని కేసులు పెట్టడం, అరెస్టులు చేయించడం, ఇక ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అయితే మరింత మంది నేతలు, ముఖ్య నేతల్ని అరెస్ట్ చేస్తారు అనేటువంటి లీకులు కూడా బయటకు వస్తున్నాయి. సో ఏం జరుగుతుందంటారు కాంగ్రెస్లో?
రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి కాంగ్రెస్కు స్వర్ణయుగం మొదలైందని చెప్పుకోవచ్చు తెలంగాణలో. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో కూడా అట్లే కొనసాగింది. ఎందుకంటే పార్లమెంటు ఎన్నికల్లో ఎనిమిది స్థానాలు కైవసం చేసుకుంది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఇక ఇప్పుడు పోతే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వచ్చింది. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కూడా ఇదే దూకుడును కొనసాగించాలని చూస్తుంది. అయితే కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి కీలక పాత్ర పోషించిందే కార్యకర్తలు. అయితే ఇప్పుడు ఈ కార్యకర్తలకు సంబంధించినటువంటి ఎన్నికలే స్థానిక సంస్థల ఎన్నికలు. స్థానిక సంస్థల ఎన్నికలకు ఇప్పుడు అంతా సెకండ్ కేడర్ అంతా కూడా స్థానిక సంస్థల ఎన్నికల మీద కాన్సన్ట్రేషన్ చేశాయి. ఇప్పుడు జనవరిలో కానీ ఫిబ్రవరిలో కానీ మార్చిలో కానీ ఎన్నికలు జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. జనవరిలో షెడ్యూల్ వస్తాయనేది కూడా ఒక ప్రచారం జరుగుతుంది. ఈ యొక్క నేపథ్యంలో ఇక కాంగ్రెస్ ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కొత్త సంవత్సరం ఇక దూకుడుగా వెళ్ళాలి, దూకుడు ప్రదర్శించాలని చూస్తుంది. ఎందుకంటే ఇన్ని రోజులు పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి కాంగ్రెస్ జెండా మోసి కాంగ్రెస్ నేతలకు ఆ జైజైలు కొట్టినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలకు జరగవలసిన ఎన్నికల్లో, ఆ స్థానిక సంస్థల ఎన్నికల్లో మెజార్టీ స్థానాలను కైవసం చేసుకోవాలని కాంగ్రెస్ పార్టీ తాపత్రయపడుతుంది. ఈ యొక్క నేపథ్యంలోనే ఇక దూకుడుగా వెళ్తేనే ఇది సాధ్యమవుతుంది. ఎందుకంటే అధికారంలోకి వచ్చి అధికారంలో ఉండి స్థానిక సంస్థల ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు రాష్ట్రంలో కైవసం చేసుకోకపోతే కాంగ్రెస్ పార్టీకి కూడా గుర్తింపు ఉండదు, కాంగ్రెస్ పార్టీ ఇమేజ్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ యొక్క నేపథ్యంలో సీరియస్గా తీసుకుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో మెజార్టీ జెడ్పీ చైర్మన్లు, మెజార్టీ ఎంపీపీలు, అదేవిధంగా మున్సిపల్ ఎన్నికలు జరిగితే మున్సిపల్లో కూడా మెజార్టీ మున్సిపల్ కైవసం చేసుకోవడము, సర్పంచ్లను కైవసం చేసుకోవడము. ఇక రానున్న ఈ ఇరవై రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మొత్తం స్థానిక సమరమే జరుగుతుంది. కాబట్టి స్థానికంగా సత్తా చాటితేనే తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి పథకాలంతా కూడా క్షేత్రస్థాయికి వెళ్తాయి, ప్రజల్లోకి రీచ్ అవుతాయి, ప్రజలకు అందుతాయి. తద్వారా కాంగ్రెస్ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని భావిస్తుంది. ఈ యొక్క నేపథ్యంలో ఇక ఆలస్యం అమృతం విషం అనే మాటను కాంగ్రెస్ వంటబట్టించుకుంది. ఇక మీదట దూకుడుగా వెళ్ళాలి, కాంగ్రెస్ ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఇప్పటికే రుణమాఫీ రైతులకు చేశాము రెండు లక్షల వరకు, ఆ రుణమాఫీని కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేసుకోవాలి. అంతకుముందు బీఆర్ఎస్ రైతు బంధు ఇవ్వకపోతే ఎన్నికలైన తర్వాత రైతు భరోసా పేరు మీద ఒక దఫా రైతు భరోసా రైతులకు వేశాము, కానీ రైతులకు రైతు భరోసా కాంగ్రెస్ వేసిందని కూడా తెలియకుండా పోయింది. దాన్ని కూడా ప్రచారం చేసుకోవాలి. సంక్రాంతి తర్వాత రైతు భరోసా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది. దానికి సంబంధించినటువంటి విధి విధానాలను కూడా రూపొందించే కార్యక్రమంలో ప్రక్రియలో పడింది. అదేవిధంగా రైతు కూలీలకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వడానికి కూడా సిద్ధమవుతుంది. అంతేకాకుండా గత పది సంవత్సరాల నుంచి ఇల్లు లేని వారికి ఎప్పుడెప్పుడు ఇల్లు వస్తాయని వేచి చూసిన వాళ్ళందరికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం శుభవార్త చెప్పబోతుంది. సంక్రాంతి తర్వాత మొత్తం ఇందిరమ్మ ఇల్లు ఎవరెవరికి ఇవ్వాలి, ఏ గ్రామానికి ఎన్ని ఇవ్వాలనేది కూడా డిసైడ్ చేస్తుంది. ఎందుకంటే ఇప్పటికే నియోజకవర్గానికి ముప్పై ఐదు వందల ఇండ్లను కేటాయించారు. ఈ యొక్క నేపథ్యంలో బడుగు బలహీన వర్గాలకు, పేదవాళ్లకు మొదటి దఫాగా ఇండ్లు ఇవ్వాలని చూస్తుంది. ఇవన్నీ కూడా ప్రచారాన్ని పెద్ద ఎత్తున క్షేత్రస్థాయిలో ప్రజల్లోకి వెళ్ళట్లేదు. ఓవైపు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏమేమి చేస్తుందో అవన్నిటిని కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఒక్కొక్కటి అమలు చేస్తున్నాము, ఇచ్చిన మాట కట్టుబడి ఉన్నాము. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆ ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం ఇస్తామని చెప్పి కొద్ది గంటల్లోనే అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఆ ఉచిత ప్రయాణాన్ని అమలు చేశాము. అదేవిధంగా రెండు వందల యూనిట్ల లోపు ఉచిత విద్యుత్ కూడా ఇస్తున్నాము, ఐదు వందల రూపాయలకు సబ్సిడీ మీద సిలిండర్ కూడా ఇస్తున్నాము. ఇవన్నిటిని కూడా పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లి స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ సత్తా చాటాలి అంటే కాంగ్రెస్ కార్యకర్తలు శ్రమించాలి. ఇక అంతేకాకుండా కాంగ్రెస్ సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు, మంత్రులుగా ఉన్న వాళ్ళంతా కూడా కాంగ్రెస్ కార్యకర్తలను గెలిపించుకోవడానికి ప్రయత్నం చేయాలనేది కూడా కాంగ్రెస్ తాపత్రయం కనబడుతుంది. అందులో భాగంగా ఒకవైపు కాంగ్రెస్ అమలు చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలను తీసుకెళ్తూ మరోవైపు బీఆర్ఎస్ బీజేపీ వినా విధానాలను ఎండగట్టడమే లక్ష్యంగా పెట్టుకుంది. ఎందుకంటే కాంగ్రెస్ మొదటి నుంచి అధికారంలోకి వచ్చిన తర్వాత పది సంవత్సరాలు పెద్ద ఎత్తున అవినీతి చేసింది, కుంభకోణాలు చేసింది, బీఆర్ఎస్ ప్రజలకు చేసింది ఏమీ లేదు అనేది కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంది. అందులో భాగంగానే వివిధ రకాలైనటువంటి కేసులు విచారణ జరుగుతున్నాయి. ఈ యొక్క నేపథ్యంలో విచారణ జరిగినటువంటి దానిలో ఏమన్నా సత్ఫలితాలు వచ్చి ఏమన్నా విచారణకు జరిగి ఏమన్నా కేసులో కూడా బీఆర్ఎస్ నేతలు వెళితే అంతా గతంలో కాంగ్రెస్ చెప్పిందే నిజము అనేది కూడా ఒక రకమైనటువంటి ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని చూస్తుంది. అదేవిధంగా బీజేపీ ఇక్కడ గెలిచినటువంటి ఎనిమిది ఎంపీలు గెలిచారు, కానీ ఆ ఎనిమిది ఎంపీలు గెలిచిన తర్వాత ఏ రకమైనటువంటి కేంద్రం నుంచి పెద్ద ఎత్తున నిధులు రావట్లేదు.
బీఆర్ఎస్ బీజేపీ రెండు రెండే అనేది కూడా పెద్ద ఎత్తున ప్రచారం తీసుకెళ్లి స్థానిక సంస్థల ఎన్నికల్లో రెండు వేల ఇరవై ఐదులో జరిగే కీలకమైనటువంటి ఎన్నికలు, ఇవన్నీ క్షేత్రస్థాయిలో జరిగే ఎన్నికలు కాబట్టి ఇదంతా కూడా బాటం అంటే కాంగ్రెస్ బలోపేతమైనందుకు ఏదైతే క్షేత్రస్థాయి ఉందో ఆ జ ఆ స్థాయిలో జరిగే ఎన్నికలను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిచి రెండు వేల ఇరవై ఐదులో కూడా సత్తా చాటాలని ఉవ్విళ్ళూరుతుంది. అందుకు తగ్గట్టుగానే వ్యూహాలు ప్రతి వ్యూహాలు రచిస్తుంది. ఓవైపు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, మరోవైపు బీఆర్ఎస్ విధానాలను ఎండగట్టడము, పది సంవత్సరాలు బీఆర్ఎస్ అధికారంలో ఉండి తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను విస్మరించిందని పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లడము, అంతేకాకుండా బీజేపీ కూడా గత పది సంవత్సరాలు కేంద్రంలో అధికారంలో ఉంది, ఇస్తా అన్నటువంటి ఉద్యోగాలు కూడా ఇవ్వట్లేదు. అదేవిధంగా విభజన చట్టం హామీలో ఉన్నటువంటి తెలంగాణకు రావాల్సినటువంటి నిధులను కూడా ఇవ్వట్లేదు అనేది కూడా పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లి, ఇక రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉంది, స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ కాంగ్రెస్ అభ్యర్థులకు పట్టం కడితే మరింత అభివృద్ధి జరుగుతుంది, క్షేత్రస్థాయిలో వరకు అభివృద్ధి దూసుకెళ్తుంది, ప్రతి కుటుంబానికి కాంగ్రెస్ ప్రభుత్వం అందజేసే సంక్షేమ అభివృద్ధి పథకాలు ప్రతి కుటుంబానికి చేరాలన్నా, ప్రతి కుటుంబం బాగుపడాలన్నా అదికంతా కాంగ్రెస్ రాష్ట్రంలో అధికారం ఉంది కాబట్టి కాంగ్రెస్కు ఓట్లు వేయాలని స్థానిక సంస్థల ఎన్నికల్లో వ్యూహరచన వేసి ఆ రకమైనటువంటి ప్రచారాన్ని పెద్ద ఎత్తున విస్తృతంగా రాష్ట్ర స్థాయిలో తీసుకెళ్లి స్థానిక సంస్థల ఎన్నికల్లో మెజార్టీ స్థానాలను గెలిపించుకొని ఆ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కూడా జోష్గా హుషారుగా కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్లాలనే ఆలోచన అయితే కాంగ్రెస్ పార్టీ పెద్దలు చేస్తున్నట్లు చెప్పుకోవచ్చు.
Right
Roja.
right thank you Rajireddy.